ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయం చెబుతున్నాం. అందులో లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణం అన్న ఘట్టం దగ్గర చెప్పుకుంటున్నాం. అయితే కిందటి వీడియోలో ఇచ్ఛా శ్రీర్భగవాన్ కామో యజ్ఞోసౌ దక్షిణాతుష ఆజ్యాహుతిరసో దేవి పురోడాశో జనార్దన అన్నటువంటి శ్లోకం దగ్గర కిందటి ఘట్టంలో ఆపుకున్నాం. అమ్మవారు ఇచ్ఛ అయితే భగవంతుడు కామము, ఆయన యజ్ఞమైతే అమ్మవారు దక్షిణ, శ్రీదేవి లక్ష్మీదేవి ఆజ్యాహుతి అయితే నేతి రూపమైనటువంటి ఆహుతి అయితే జనార్దనుడు పురోడాశం. అంటే పురోడాశం అన్న పదానికి నానా అర్థాలుగా ఉన్నాయి. ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి విశేషణం ఏంటయ్యా అంటే ఆజ్యాహుతి వేసినటువంటి నెయ్యి హోమంలో పడితే ఆ ఆజ్యాహుతిని పుచ్చుకునేటటువంటి మూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన పరమేశ్వరుడైనటువంటి మహావిష్ణువు అని మనం తెలుసుకోవాల్సినటువంటి ఘట్టం. ఇక్కడ ఇంకా లక్ష్మీ తాలూకా సర్వవ్యాపకత నిరూపణం ఇంకా కొన్ని ఘట్టాలలో అద్భుతమైనటువంటి శ్లోకాలలో ఆ పరాశరులు వారు చెప్పినటువంటిది. అయితే పత్నీశాలాం ఉమే లక్ష్మీ ప్రాగ్వంశో మధుసూదన చిత్రలక్ష్మీర్ హరిర్యూప యధ్మా శ్రీ భగవాన్ కుశ అన్నటువంటి ఇక్కడ ఈ శ్లోకం దగ్గర ఇది మనం జాగ్రత్తగా మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి ఈ శ్లోకం. అన్వయం చేసుకోవలసినటువంటి శ్లోకం కదా, దాన్ని అర్థం ఎలా చేసుకోవాలి బాబు, ఆ శ్లోకం తాలూకా తాత్పర్యం ఏమిటి అని మైత్రేయ మహర్షి పరాశరుడు వారికి అడగగా ఆయన చెప్పినటువంటి శ్లోక తాత్పర్యము ఇక్కడ మనం జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు మరలా జాగ్రత్తగా జాగ్రత్తగా అని ఎందుకు అంటున్నానంటే ఊతపదం కాదు అది. అది మనం ఎంత గహనంగా పట్టుకున్నట్లయితే, ఎంత గంభీరంగా దాని గురించి ఆలోచించినట్లయితే, ఎంత చక్కనైనటువంటి దృష్టితో మనం చూసినట్లయితే అది మన జీవితానికి అంత చక్కగా అన్వయం జరుగుతుంది, మన జీవితం అంత చక్కగా సాగుతుంది. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటిది అద్భుతమైనటువంటి రెండు పాదాల శ్లోకంలో మొదటి పాదంలోనే మొదటి అక్షరాలు చూడండి. పత్నీశాలా ముమే లక్ష్మీ ప్రాగ్వంశో మధుసూదన.
ఆ లక్ష్మీదేవి పత్నీశాల అయితే మధుసూదనుడు యజమాను యజమానుడు అయినటువంటి గృహం. పత్ని అనేటటువంటిది లక్ష్మీ రూపం అయితే యజమానుడు శ్రీహరి రూపంలో ఉంటారు. ఇది మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. జీవితానికి మనం అన్వయం, భార్య లక్ష్మి అయితే భర్త నారాయణుడైతే లక్ష్మి నారాయణుణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టకుండా విడిచిపెట్టకుండా అనపాయనగా ఎలా ఉన్నదో అలాగే నారాయణుడు సర్వవ్యాపకతంతో కూడుకున్నటువంటి నారాయణుడు లక్ష్మిని తన దగ్గరే, లక్ష్మిని తనతోనే ఉంచుకుంటూ సృష్టిని కాపాడేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది మన జీవితానికి మనం అన్వయం చేసుకున్నట్లయితే భార్యాభర్తలిద్దరి మధ్యన గొడవలు నూటికి తొంభై శాతం రాకుండా పోతాయి. ఇవాళ రోజుల్లో ఈ ఇలాంటి శ్లోకాలు కానీ వీటి తాలూకా అర్థాలు కానీ చెప్పేటటువంటి వారు, జీవితానికి అన్వయం చేసుకునేటటువంటి వారు చాలా తక్కువ మంది. ఆ అన్వయం చేసుకోకపోవడం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకు మీరు అవన్నీ కూడా జీవితానికి అన్వయం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటూ, అనపాయని అయినటువంటి సర్వకాల సర్వావస్థల యందు విష్ణువుని విడవకుండా లక్ష్మీదేవి ఎలా అయితే ఉన్నదో, విష్ణువు లక్ష్మీదేవిని విడవకుండా ఎలా అయితే ఉన్నారో, మన జీవితంలో మన దాంపత్యంలో విడాకులు అనేటటువంటి దిక్కుమాలిన బాధ లేకుండా దంపతులిద్దరూ కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని అనుభవిస్తారు అన్నది ఇక్కడ శ్లోకంలో ఉండేటటువంటి అర్థం. అయితే లక్ష్మీదేవి చితి, ఇప్పుడు ఇంతవరకు గృహం గురించి మనం చెప్పుకున్నాం, లక్ష్మీదేవి అనపాయనిగా విష్ణుమూర్తిని విడవకుండా ఉన్నదని చెప్పుకున్నాం. ఇంకా లక్ష్మీ స్వరూపం ఎలా ఉంటున్నది? ఒక మానవుడు బ్రతుకులోనే కాదు కదా, అంత్యమందు అంత్యేష్టి జరిగేటప్పుడు కూడా లక్ష్మీదేవి చితి రూపం అయితే, ఇక్కడ జాగ్రత్తగా పడండి, లక్ష్మీదేవి చితి రూపం అయితే, చితి అంటే మనందరికీ తెలుసును, మృతదేహాన్ని శ్మశానానికి రుద్రభూమికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ రుద్రభూమిలో చితి పేర్పించి దాని మీద పడుకోబెడతారు. ఆ చితి రూపం లక్ష్మీదేవి అయితే శ్రీహరి ఆ చితిని వెలిగించేటటువంటి అగ్నిహోత్రుడి తాలూకు శక్తి, యూపము అంటారు దాన్ని. యూపము అన్న పదానికి కూడా చాలా అర్థాలు, నానా అర్థాలు ఉన్నాయి. పురోషాఢం అన్నదానికి కూడా, పురోడాశం అన్నదానికి కూడా పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించినటువంటి కొన్ని పదాలు కనిపిస్తాయి. ఇక్కడ మనం తీసుకోవలసినటువంటిది లక్ష్మీదేవి చితి అయినట్లయితే శ్రీహరి యూపము అంటే ఆ మృతదేహాన్ని కాల్చి కాల్పించేటటువంటి అగ్నిహోత్రుడు తాలూకా శక్తి యూపము శ్రీహరుడు అన్నది. అలాగే శ్రీదేవి లక్ష్మీదేవి యుద్ధము అయితే శ్రీహరి దర్భగా ఉంటుంది. యుద్ధము అంటే మనకి ఇక్కడ పెద్ద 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 హోమాదుల కార్యక్రమాలలో షట్పాత్ర ప్రయోగ సాధనలో అందులో ఉంటుంది యద్మమాదాయే అనేటటువంటిది. ఆ యద్మం అంటే హోమ హోమగుండంలో వేయవలసినటువంటి ఒక కర్ర సమిధ, ఆ రూపం లక్ష్మీదేవి అయితే శ్రీహరి కుశగా ఉంటారు. అంటే మనం ఏ రూపంలో చూసినా సరే అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కనిపిస్తారు అని ఇక్కడ జాగ్రత్తగా పరాశరుల వారు చెబుతున్నారు. ఏ రూపంలో మీరు చూసినా మృతదేహంలో రూపంలో చూసినా మృతుణ్ణి కాల్పించాలంటే చితి పేర్పించండి అంటే చితి రూపంలో అమ్మవారు కన్నా ఉన్నది. అలాగే యూపమైనటువంటి అగ్నిహోత్రుడైనటువంటి రూపంలో అయ్యవారు ఉన్నారంటూ, గృహము అంటే అమ్మవారు ఉన్నదని, ఆ గృహ యజమాని అంటే శ్రీహరి ఉన్నాడని, ఇలాగ ప్రతి ఒక్క రూపంలో కూడా శ్రీహరి శ్రీదేవి ఇద్దరూ కూడా కనిపిస్తున్నారు అని పరాశరుల వారు చెబుతూ, సామస్వరూపీ భగవాన్ భగవాన్ ఉద్గీతి కమలాలయ స్వాహా లక్ష్మీర్జగన్నాథో వాసుదేవో హుతాశనః. ఇక్కడ ఈ శ్లోకం భగవంతుడు సామస్వరూపి. సామస్వరూపి అంటే నెమ్మదైన వాడనా కాదు కదా. సామవేదా సామవేదంలో వేదం ఆయన నుంచే వచ్చింది కదా. సామవేదంలో చెప్పినటువంటి మూర్తి ఏదైతే ఉందో ఆ సామవేదానికి ఆ మూర్తి ఎవరైతే ఉన్నారో అధిష్టాన దేవత ఆయన మహావిష్ణువే అని చెబుతూ సామస్వరూపి రెండో భాగం రెండో అర్థం కూడా తీసుకుందాం. సౌమ్యమైనటువంటి రూపంలో ఉండేటటువంటి స్వామివారు అని మనం తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారు కమలాలయ ఉద్గీతి అనేటటువంటి పేరుతో ఇక్కడ ఉద్గీతి అంటే ఏమిటి అసలు? అది కదా సామ స్వరూపి భగవంతుడు అంటే సామవేదాన్ని ఇష్టపడేటటువంటి వాడనే అనుకుందాం. పోనీ శ్రీమన్నారాయణుడు సామవేదాన్ని ఇష్టపడేటటువంటి వారు. ఆ సామవేదంలో ఉండేటటువంటి ఆరాధనా ప్రక్రియ ఏదైతే ఉన్నదో దానికి ఉద్గీతి అమ్మవారు. ఉద్గీతి అంటే ఆ సామ మంత్ర గాన క్రియ అంటారు. మంత్రం ఎలా ఉచ్చారణ చేయాలి? సామవేదంలో అయితే పరమేశ్వరుడు ఉన్నాడు, కానీ మంత్రాన్ని ఉచ్చారణ చేసేటటువంటి శక్తి అమ్మవారు. ఉదాత్త అనుదాత్త స్వరితాలని, దీర్ఘస్వరితాలని, హ్రస్వస్వరూపాలని, ఇవి అన్నీ కూడా ఛందస్సులని, ఇవన్నీ కూడా వేదంలో ఉంటాయి కదా. ఆ వేద వేదాన్ని ఉచ్చార ఉచ్చారణ చేసేటటువంటి శక్తి ఆ క్రియ, గానక్రియ, సామవేద గానక్రియ అమ్మవారు అని ఇక్కడ చెబుతూ, జగన్నాథుడైన వాసుదేవుడు అగ్నిహోత్రంగా, లక్ష్మీదేవి స్వాహాదేవిగా. అగ్నిహోత్రాన్ని చూసినట్లయితే అగ్నిహోత్రంలో వాసుదేవుడు ఉంటాడు. ఆ అగ్నిహోత్రం వెలిగించేయగలిగేటటువంటి సామర్థ్యం సమిధకి ఆజ్యాహుతికి ఉంటుంది. అది లక్ష్మీదేవి. ప్రతి రూపంలో కూడా మనం ఏ రూపంలో అయితే చూస్తామో పరమేశ్వరుణ్ణి, ఏ రూపంలో అయితే విష్ణువు వ్యాప్తమై ఉన్నాడని చూస్తామో అన్ని రూపాలలో కూడా లక్ష్మీదేవి అనపాయనగా ఆయన్ని విడవకుండా కనిపిస్తున్నది అని పరాశరుడు వారు చెబుతూ, శంకరో భగవాన్ శౌరీర్భూతి గౌరీ ద్విజోత్తమ మైత్రేయ కేశవ సూర్యస్తత్ప్రభ కమలాలయ. విష్ణుమూర్తి శంకరుడిగా అయినట్లయితే లక్ష్మీదేవి గౌరీదేవిగా ఉంటుంది. అలాగే ఓ మైత్రేయ మహర్షి కేశవుడు సూర్యభగవానుడిగా ఉంటే అమ్మవారు పద్మాలయాదేవి సూర్యకాంతి రూపంలో ప్రసరింపజేస్తుంది. చూడండి ఎంత చక్కనైనటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా.
ఇవన్నీ చదువుతుంటే రోమాంచితం అవటం, ఒళ్ళు ఒళ్ళు పులకరిస్తున్నది కదా. ఏ రూపంలో సూర్యుడిని చూస్తే సూర్యుడు నారాయణుడైతే ఆయనలోంచి వచ్చినటువంటి కాంతి లక్ష్మీదేవి కదా. అలాగే పరమేశ్వరుడు శంకరుడిగా మనం దర్శిస్తే ఆ శంకరుడి పత్ని అయినటువంటి గౌరీదేవిగా లక్ష్మీదేవి ఉన్నారు కదా. ఇలాగ ప్రతి ఒక్క రూపంలో కూడా ప్రతి ఒక్క రూపంలో కూడా ప్రతి ఒక్క రూపంలో కూడా అమ్మవారు అనపాయనిగా విష్ణువుని అల్లుకొని ఉన్నది. అది మనం తెలుసుకోవలసినటువంటి విషయం. ఈ రోజుల్లో దాంపత్యానికి అన్వయం చేసుకోవలసినటువంటి విషయం. సరే, కానీ లక్ష్మి అంటే లక్ష్మి, డబ్బు, ఐశ్వర్యము, ఏదో ఇలాగ అమ్మవారు అభయహస్తం ఇస్తుంటే అందులోంచి లక్షలు కోట్లు కుమ్మరిస్తున్నట్టుగా, అటుపక్క ఇటుపక్క ఏనుగులని ఏనుగుల్లో తొండాల్లోంచి నీళ్లు పోస్తున్నట్టుగా, ఆ అమ్మవారు ఎడం చేతిలో కొండ పట్టుకొని కుడి చేతితో అభయహస్తం ఇస్తూ కొండలోంచి చేతుల్లోంచి డబ్బు పడుతున్నట్టుగా, ఇది కాదు కదా లక్ష్మి అంటే. లక్ష్మి అంటే లక్ష్మీమూర్తి అంటే అర్థం చెబుతున్నారు ఇక్కడ చూడండి పరాశరుల వారు. అద్భుతం. ఎంతవరకు మనం తెలిసిన మనం తెలుసుకున్నటువంటి అర్థాలు ఏమిటి? లక్ష్మి అంటే ఐశ్వర్యం ఇచ్చేటటువంటిది. అష్టైశ్వర్యాలు అమ్మవారి దగ్గరే ఉంటాయి, ఉన్నాయి కాదని లేదు. కాకపోతే ఆ ఒక్క మూలమే అది ఒక్కటే కాదు కదా లక్ష్మీదేవిని పట్టుకోవాల్సినటువంటి విషయంలో ఆ ఒక్క మూలమే కాదు కదా, అసలు మూలాన్ని మనం తెలుసుకోవాలి కదా. శంకరుడిగా మారితే గౌరీదేవిగా అమ్మవారు కనిపిస్తుంది, బ్రహ్మగా మారితే సరస్వతిగా అమ్మవారు కనిపిస్తుంది, సూర్యనారాయణమూర్తిగా మారితే శ్రీహరి సూర్యనారాయణమూర్తిగా మారితే అమ్మవారు సూర్యకాంతి రూపంగా మారుతుంది. ఇలాగా ఆ చంద్రుడిగా శ్రీహరి మారితే అమ్మవారు చంద్రకాంతిగా మారుతుంది. ఇలాగా అనపాయనిగా విష్ణుమూర్తి తాలూకా సర్వ వ్యాపకత్వంలో అమ్మవారు కనిపిస్తున్నది అని పరాశరుల వారు చెబుతున్నటువంటి శ్లోకాలు. ఇలాంటి శ్లోకాలు మనం మళ్ళా మళ్ళా మనం వినగలమా? అందుకు జాగ్రత్తగా వినండి, తరించండి. అలాగే ఇక్కడ విష్ణు పితృగణ పద్మా స్వధ శాశ్వత తుష్టిద ద్యౌః శ్రీ సర్వాత్మకో విష్ణురవకాశోతి విస్తర. ఇక్కడ ఈ శ్లోకం విష్ణుమూర్తి పితృగణమైతే పద్మాదేవి శాశ్వత పద్మదేవి, పద్మ అనేటటువంటి అమ్మవారు, అదే లక్ష్మీదేవి శాశ్వత తుష్టిదాయకమైనటువంటి స్వధాదేవిగా ఉంటుంది. మనం జాగ్రత్తగా స్వధాదేవి అంటే అర్థం ఇక్కడ స్వాహాదేవి స్వధాదేవి ఇద్దరు భార్యలుగా అగ్నిహోత్రుడిగాని చెప్పుకున్నాం ఇంతకుముందే. స్వధాదేవి అంటే పితృతర్పణాలు వదిలేటటువంటి ఆ నీళ్లని పుచ్చుకొని పితృదేవతలకు అందించేటటువంటి అమ్మవారు స్వధాదేవి. అసలు ఆ పితృమూర్తులే విష్ణు అయితే ఆ మూర్తులకి, ఆ విష్ణువుకి, ఆ పితృదేవతా గణాలందరికీ కూడా అమ్మవారు స్వధాదేవిగా ఉన్నది. ఇక్కడ మనం అపర కార్యక్రమాల్లో కూడా విష్ణువుని లక్ష్మీదేవిని ఎంత అన్వయం చేసుకుంటున్నారు ఇక్కడ పరాశరుడు వారు, అది కూడా గ్రహించాలి. ఇక్కడ లక్ష్మీదేవి స్వర్గమైతే సర్వాత్మకుడైనటువంటి విష్ణువు అతి విస్తారమైనటువంటి ఆకాశము. స్వర్గలోకం అనేటటువంటిది అమ్మవారు అనుకోండి, ఆకాశం అంతా కూడా స్వర్గంలోనే ఉంటుంది. స్వర్ ఆకాశంలో స్వర్గం ఉంటుంది, స్వర్గంలో ఆకాశం కాదు, ఆకాశంలో స్వర్గం అన్నమాట. ఇక్కడ పరా అతి విస్తారమైనటువంటి విష్ణువు ఆకాశ రూపంలో ఉన్నారని చెబుతూ జలదధి జలధిర్ద్విజ గోవింద స్తద్వేల శ్రీర్మహామతే లక్ష్మీస్వరూపమింద్రాణి దేవేంద్రో మధుసూదనః. ఇక్కడ ఈ శ్లోకంలో ఆ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి పిలి పిలుస్తూ, ఓ ద్విజోత్తమ, గోవిందుడు ఒక సముద్రమైతే ఆ ఓ ఆ లక్ష్మీదేవి ఆ సముద్రానికి చెలియల కట్ట. చాలా చక్కగా చెప్పారు ఇక్కడ. మనం కోటేశ్వరరావు గారి తాలూకు ప్రవచనాల్లోని అమ్మవారు అయ్యవారిని అయ్యవారికి కోపం తెప్పించాలంటే మనం రుద్రాధ్యాయంలో చెప్పుకున్నట్లుగానే అద్భుతమైనటువంటి ఒక ఘట్టాన్ని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. శివ రుద్రస్య భేషజీ శివ విశ్వస్య భేషజీ. ప్రశాంతమైనటువంటి చిన్ముద్రావస్థలో ఉండేటటువంటి శంకరుడు దాక్షాయణి అమ్మవారు దక్ష యజ్ఞంలో ఆహుతైపోయిన తర్వాత ఎంత రౌద్ర రూపం దాలుస్తారో, దక్షయజ్ఞ ధ్వంసాన్ని చేసేసి లోకానికి శంకరుడు తాలూకు ఆవశ్యకత ఎంత ఉన్నదని చూపిస్తారో అది కదా. దానికోసం కదా అమ్మవారు ఆహుతైంది అక్కడ దక్షయజ్ఞంలో. శివ విశ్వస్య భేషజీ, కోపం లేనటువంటి ఆయనకి కోపం తెప్పించేటటువంటిది అమ్మవారు, కోపంలో ఉండేటటువంటి ఆయనకి కోపాన్ని తగ్గించేటటువంటిది అమ్మవారు. భర్త కోపగించుకుంటే భార్య తగ్గిస్తుంది, భార్య కోపగించుకుంటే భర్త తగ్గించాలి. అదే చెలియల కట్ట అనేటటువంటి దానికి అర్థం. అమ్మవారే శాంతచిత్తుడైనటువంటి పరమేశ్వరుణ్ణి ఉద్దీపతం చేసి లోకాన్ని సంరక్షింపమని చెప్పేది. అలాగే అమ్మవారే శాంతచిత్తమైనటువంటి పరమేశ్వరునికి ఉద్దీపితం చేసి రుద్రరూపం దాల్చి లయ యావత్ ప్రకృతిని లయం చేసుకోమని చెప్పేటటువంటి ఇదంతా అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇవన్నీ. ఇక్కడ పరాశరుడు వారు చెప్తున్నటువంటిది, పరమేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు సముద్ర రూపంలో ఉంటే ఆ సముద్రం సునామీ లాంటి అథవా సునామీ లాంటి అతి ప్రళయ ప్రళయమైనటువంటి రూపాలు దాల్చకుండా అమ్మవారు చెలియల కట్టగా పరమేశ్వరుణ్ణి అక్కడ ఆపుతున్నది అని చెబుతూ, శ్రీలక్ష్మి ఇంద్రాణి రూపంలో మారితే ఆ దేవేంద్రుడు మధుసూదనుడుగా మధుసూదనుడు దేవేంద్రుడిగా ఉన్నారు అనేటటువంటి ఘట్టం. మీరు ఏ రూపంలో ఆ అమ్మవారిని అయ్యవారిని చూడండి, ఆ రూపంలో అమ్మవారు అయ్యవారు కనిపిస్తుంటారు. అహల్యా గౌతములు వాళ్ళలో శ్రీహరి లక్ష్మి, అలాగే మిగతా ఉండేటటువంటి సమస్త ఋషులు, యోగీశ్వరులు, యోగిలు అందరిలో భగవంతుడు సృష్టించిన ప్రతి ఒక్క వస్తువులో అనపాయనిగా లక్ష్మీదేవి విష్ణుమూర్తిని అల్లుకొని ఉన్నది అని అద్భుతమైనటువంటి ఘట్టాలు ఇంకా పరాశరులు వారు చెబుతున్నారు. ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఇకన ఇరవై నాలుగు శ్లోకాలు అయ్యాయి. ఇంకా ముప్పై రెండు శ్లోకాల వరకు, ఇరవై నాలుగు ప్లస్ అవి ఇంతవరకు అనుకుంటే ఇవి ఆరు, అవి రెండు, ఎనిమిది శ్లోకాలలో ఇంకా అద్భుతమైన అద్భుతంగా లక్ష్మీదేవి వివరం గురించి పరాశరులు వారు చెబుతున్నారు. అవి వచ్చే ఘట్టంలో మనం తెలుసుకుందాం. అంచేత అమ్మవారి తాలూకా రూపము కానీ, అమ్మవారి తాలూకా ఆ చేష్టలు కానీ, అమ్మవారి తాలూకా భగవంతుడి తాలూకా సృష్టి కానీ, ఇవి అన్నీ కూడా మనం జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే మన ఆలోచన పెడ పెడత్రోవలకు పోకుండా ధార్మికబద్ధమైనటువంటి జీవనాన్ని సాగించడానికి భగవంతుడు అవకాశం ఇస్తాడు. ఏనాడైతే మనం ధర్మబద్ధంగా జీవిస్తామో అంత చక్కగా విష్ణుపద ప్రాప్తిని, కైవల్యాన్ని పొందుతాము అని ఈ ఈ పురాణం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అంచేత చక్కగా ఈ పురాణాన్ని అందరూ వినండి. ఎందుకు వినండి అని చెబుతున్నాను? తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థం శృణ్వతాం. ఎవరైతే ఈ పురాణాన్ని చెబుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారికి సమస్త కోరికలు సకాలంలో సత్కామ్యములన్నీ నెరవేరుతాయి అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.